Welcome to Telugu Prabha T V. నేను మీ జర్నలిస్ట్ రెహమాన్ని. కర్ణాటక రాజకీయాలు, ముఖ్యంగా బళ్ళారి రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. ముఖ్యంగా గంగావతి బీజేపీ ఎమ్మెల్యే మాజీ మంత్రి గాలి జనార్దన్ రెడ్డిపై హత్యాయత్నం జరిగింది. ముఖ్యంగా ఈ నేపథ్యంలో కాంగ్రెస్ బీజేపీ వర్గాల మధ్య అక్కడ పెద్ద ఎత్తున కోట్లాట జరిగింది. పెద్ద ఎత్తున ఉద్రిక్త వాతావరణం నెలకొంది. బళ్ళారిలో ప్రస్తుతం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించి ఎక్కడికక్కడ పోలీసులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే వాస్తవానికి డిసెంబర్ ఈ నెల మూడవ తేదీన అంటే రేపు బళ్ళారిలో వాల్మీకి విగ్రహ ఏర్పాటు ఉంది. ఈ సందర్భంగా కాంగ్రెస్ నేతలు, ముఖ్యంగా కాంగ్రెస్ ఎమ్మెల్యే నారా భరత్ అనుయాయుడు నారా సతీష్ రెడ్డి, ఇతర తర్వాత రాజశేఖర్, ఇతర వర్గాలకు చెందినటువంటి కొంతమంది యొక్క ఫ్లెక్సీలు ఏర్పాటు చేసే క్రమంలో భాగంగా బళ్ళారి చెందినటువంటి నేత, ముఖ్యంగా గంగావతి ఎమ్మెల్యే మాజీ మంత్రి గాలి జనార్దన్ రెడ్డి ఇంటి వద్ద కూడా ఫ్లెక్సీలు కట్టడానికి ప్రయత్నించారు. ఈ సందర్భంగా ఇరు వర్గాల మధ్య కాస్త ఘర్షణ చెలరేగింది. మా ఇంటి వద్ద ఫ్లెక్సీలు ఏర్పాటు చేయవద్దు, కాస్త దూరంలో కట్టుకోండి అని చెప్పి మన బళ్ళారి సంబంధించినటువంటి గాలి జనార్దన్ రెడ్డి మనుషులు వారించిన పరిస్థితి. అయితే కాంగ్రెస్ ఎమ్మెల్యే ముఖ్యంగా నారా భరత్ మనుషులు మాత్రం దీన్ని అడ్డుకున్నారు. ఖచ్చితంగా ఇక్కడే మేము వా ఫ్లెక్సీలైనా బ్యానర్లైనా కట్టి తీరుతామంటూ వాళ్ళు భీష్మించి కూర్చోవడమే కాకుండా గాలి జనార్దన్ రెడ్డి ఇంటి ముందే చైరేసి కూర్చున్న పరిస్థితి. సో ఈ క్రమంలో నిన్న రాత్రి నుంచి ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. అదే సమయం అదే సమయంలో ఒక గంగావతి నుంచి తన నియోజకవర్గం నుంచి వస్తున్నటువంటి వచ్చినటువంటి గాలి జనార్దన్ రెడ్డి కారులో వస్తుండగా ఈ వాగ్వాదం చూసి, ఈ ఘర్షణ చూసి ఆయన కలగజేసుకునే ప్రయత్నంలో భాగంగా ఇరు వర్గాల మధ్య ఉన్నటువంటి ముఖ్యంగా సద నారా భరత్ రెడ్డి, నారా భరత్ అను అనుంగుడు సతీష్ రెడ్డి వర్సెస్ గాలి జనార్దన్ రెడ్డి మధ్య ఒక్కసారిగా వాగ్వాదం పెరిగింది. ఈ క్రమంలో ఎమ్మెల్యే గన్మెన్ దగ్గర ఉన్నటువంటి గన్ను తీసుకుని ఒక్కసారిగా సతీష్ రెడ్డి గాలి జనార్దన్ రెడ్డి వైపుకు కాల్పులు జరిపిన పరిస్థితి. సో నా ఈ కాల్పుల ఉదంతంలో భాగంగా ఈ కాల్పులు జరుపుతుంటే అటు గాలి జనార్దన్ రెడ్డి అయితే అదృష్టవశాత్తు త్రుటిలో తప్పించుకున్నారు. గాలి జనార్దన్ రెడ్డి గన్మెన్ కూడా ప్రతిగా కాల్పులు జరిపిన పరిస్థితి ప్రాణరక్షణ కోసం. సో ఈ క్రమంలో కాంగ్రెస్ సతీష్ రెడ్డి పక్కన ఉన్నటువంటి రాజశేఖర్ అనే కార్యకర్తకు బుల్లెట్ తగిలి అతను అక్కడికక్కడే మరణించిన పరిస్థితి. సో ఓవరాల్ గా మొత్తానికి సంబంధించి వాల్మీకి విగ్రహ ఏర్పాటు, గాలి జనార్దన్ రెడ్డి ఇంటి వద్ద కాంగ్రెస్ నేతలు ఫ్లెక్సీలు కట్టడానికి ప్రయత్నించడం, దరిమిలా దీన్ని నివారించే ప్రయత్నంలో భాగంగా గాలి జనార్దన్ రెడ్డి వర్సెస్ సతీష్ రెడ్డి అనుచరుల మధ్య పెద్ద ఎత్తున వాగ్వాదం చెలరేగడం, పెద్ద ఎత్తున ఘర్షణ చెలరేగడంతో నెల దాదాపు ఎనిమిది రౌండ్లు ఇరు వర్గాలు కలిపి ఎనిమిది రౌండ్ల వరకు కాల్పులు జరిపినట్లు పోలీసులు నిర్ధారించిన పరిస్థితి. సో ఓవరాల్ గా నిన్న నిన్న రాత్రి నుంచి ఒక్కసారిగా బళ్ళారిలో రాజకీయాలు వేడెక్కాయి. మొత్తం పరిస్థితి చాలా ప్రస్తుతానికి అదుపులో ఉందని పోలీసులు చెబుతున్నారు. కానీ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా ఒక చిన్న వివాదం కాస్త చిలికి చిలికి గాలివానంగా మరియు హత్యాయత్నానికి దారితీసింది. రెండు వర్గాలపై రెండు వర్గాలకు చెందినటువంటి నేతలపై పోలీసులు కేసులు నమోదు చేశారు. గాలి జనార్ధన్ రెడ్డి అయితే తనపై తనను హత్య చేసేందుకే ఈ విధమైన ఫ్లెక్సీ పేరుతో స్కెచ్ వేశారంటూ పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు. అంతేకాకుండా గతంలో కూడా తన నన్ను హత్య చేసేందుకు ప్రయత్నించారు. ఇప్పుడు ఈ వాల్మీకి స్టాట్యూ ఫ్లెక్సీల ఏర్పాటు వంకతో తాను ఈ సమయంలో ఇక్కడికి వస్తానని చెప్పి తెలుసుకుని ముందస్తు ప్లాన్ లో భాగంగానే తనపై హత్య చేసేందుకు, తనను మర్డర్ చేసేందుకు మర్డర్ చేసే వ్యూహంలో భాగంగానే కాల్పులు జరిపారంటూ గాలి జనార్ధన్ రెడ్డి ఆరోపిస్తున్న పరిస్థితి. సో ఓవరాల్ గా మొత్తానికి బళ్ళారిలో మాత్రం ఒక్కసారిగా రాజకీయాలు వేడెక్కాయి. మొత్తం ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అయితే ప్రస్తుతానికి అమల్లో ఉంది.